దేవి భాగవతే మహాపురాణే నవమస్కంధే నారదనారాయణ సంవాదే సావిత్రుపాఖ్యానే అష్టావింశోధ్యాయః. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అధ్యాయాలు చదవండి.
జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్ స్వామి. జై శ్రీరామ్ స్వామి.
శ్రీనిధి సుసంగం
స్వామి జై శ్రీరామ్ స్వామి.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అధ్యాయాలు చదవండి.
స్వామి.
అలా అలాగే స్వామి.
అలానే ఒక మాట చెప్తున్నాను అందరికీ కూడా,
స్వామి.
స్వామి.
మీ మీ పేర్లు ఈ స్క్రీన్ మీద డిస్ప్లే కావాలి. ఐఫోన్ టూ అని ఒకళ్ళది ఎవరిదో వస్తుంది, అది పేరు మార్చుకోండి. పేరు మీరు ఎవరన్నది నాకు తెలియాలి. అది మీకు చేత కాకపోతే ఎవరన్నా దగ్గర తెలిసిన వాళ్ళతో మార్పించుకోండి. అది ఇక్కడ పేరు తెలియకుండా స్క్రీన్ మీద ఎలా చేయటం కుదరదు.
జై శ్రీరామ్ స్వామి. నేను సరస్వతిని స్వామి. ఫోన్ మార్చటం వల్ల చేయలేకపోతున్నాను స్వామి. చేసిస్తాను స్వామి రేపు ఉదయం. జై శ్రీరామ్ స్వామి. జై సద్గురురామ్ స్వామి.
చదవండి నన్ను.
శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీమాత్రే నమః. శ్రీనారాయణ భగవానుడు ఇట్లనెను: అశ్వపతి ఈ ప్రకారముగా సావిత్రి మాతను సంస్తుతించి పూజింపగా సూర్యకోటి కాంతులు గల SavitriDevi అతనికి దర్శన భాగ్యమొసంగెను. తన నెమ్మేని మెరంగు కాంతులు దిక్కుల రాజిల్లగా తల్లి కొడుకుతో పలుకున్నట్లుగా SavitriDevi రాజుతో ఇట్లు పలికెను.
రాజా, నీ మనసులోని కోర్కియు నీ భార్య మదిలోని కోరికయు నాకు తెలియును. మీ రెండు కోరికలను కూడా తీర్చగలను. నీ భార్య కన్య కావలయుననియు నీవు పుత్రుడు జన్మింపవలయుననియు కోరుచున్నారు. క్రమముగా రెండును నెరవేరగలవు అని SavitriDevi బ్రహ్మలోకమునకు చెనెను. రాజును తన ఇంటికెగెను. వారికి మొదట కన్యయే ఉద్భవించెను. కన్యకయును సావిత్రీదేవిని ఆరాధించిన ఫలముగా రెండవ లక్ష్మి అన్న ప్రకాశించుచుండెను. అశ్వపతి తన కూతునకు సావిత్రి అను పేరు పెట్టెను. ఆ కన్య శుక్లపక్షమందలి చంద్రుని చందమున దినదినము పెరిగి పెద్దదగుచు అందాల యువతిగా నయ్యెను. ఆమె సకల గుణముల గని. ఆమె ద్యుమత్సేనుని కుమారుడగు సత్యవంతుని పతిగా వరించెను. సత్యవంతుడు సత్యశీలి. అశ్వపతి సాలంకృతయగు కన్యను సత్యవంతునకీయగా అతడు ప్రమోదభరితుడై సావిత్రిని కొనిపోయెను. ఒక్క ఏడాది గడిచిన పిదప సత్య విక్రముడగు సత్యవంతుడొకనాడు తన తండ్రి ఆనతి ప్రకారముగా పండ్లు కట్టెలు తెచ్చుట కడవికి వెళ్ళెను. ఆనాడు దైవయోగమున సావిత్రియు అతని వెంట వెళ్ళెను. అతడు హఠాత్తుగా ఒక్క చెట్టు నుండి పడి అసువులు వాసెను. యమదేవుడు స్వయముగా ఏతించి అంగుష్టమాత్ర పురుషుడగు అతనిని తీసుకొని పోబోవుచుండగా సావిత్రియు అతనిని వెంబడించెను. తన్ను వెన్నంటి వచ్చుచున్న పరమసాధ్విని గాంచి సాధు పుంగవుడు సంయమిని పతి అగు యమ భగవానుడు తీయని మాటలతో ఆమెతో ఇట్లు పలికెను.
ఓహో సావిత్రి, ఈ మానవ శరీరముతో నెచ్చటికి వచ్చుచున్నావు. నీ కాంతినితో నేగదలచినచో నీ మానవ శరీరము వదిలి రమ్ము. ఈ నశ్వరమైన పాంచభౌతికమైన దేహముతో నరుడు నా లోకమునకు రాజాలడు. ఈ భారత భూమిపై నీ పతికి ఆయువు నిండినది. సత్యవంతుడు తన కర్మఫలములు అనుభవించుటకు నా ఇంటికి వెళ్ళుచున్నాడు. సకల జంతువులు కర్మ వలననే పుట్టి కర్మములోనే లయించును. సుఖ దుఃఖములను శోకమోహములను కర్మము వలననే కలుగుచుండును. ఈ కర్మము వలననే ఒకడు ఇంద్రుడగును, మరి ఒకడు బ్రహ్మపుత్రుడగును, ఒకడు శ్రీహరి దాసుడగును, ఇంకొకడు జన్మరహితుడగును.
నరుడు తన చేసుకున్న కర్మ ఫలితముగా సర్వసిద్ధులను అమరత్వమును బడయగలడు. శ్రీ విష్ణు సాలోక్యాదులను బడయగలడు. మానవుడు తన చేసుకున్న కర్మ ఫలముగా నరత్వము, దేవత్వము, రాజత్వము, గణపతిత్వము, శివత్వమును బడయగలడు. నరుడు తన చేసుకున్న కర్మఫలముగా మునీంద్రత్వము, తపస్విత్వము, క్షత్రియత్వము, వైశ్యత్వము బడయగలడు. నరుడు తన కర్మము వలననే మేచ్చుడుగా, జంగమముగా, శైలముగా నగును. నరుడు తన కర్మము వలననే రాక్షసత్వము, కిన్నరత్వము, వృక్షత్వము, ఆధిపత్యమును బడయగలడు. నరుడు తన కర్మము కారణముగా పశుత్వము, వన్యజీవనము, క్షుద్ర జన్మము, కీటక జన్మమును బడయగలడు. నరుడు తన కర్మము మూలముగా అసురత్వము, దానవత్వము, దైతేయత్వము బడయగలడు అని సావిత్రితో పలికి యమ భగవానుడు విరమించెను. ఇది శ్రీదేవి భాగవత మహాపురాణమందలి నవమ స్కంధమున ఇరవై ఏడవ అధ్యాయము. ఓం.
ఓం. ఇరవై ఎనిమిదవ అధ్యాయము. శ్రీనారాయణ భగవానుడిట్లు పలికెను. పరమ పతివ్రత మనస్విని అగు సావిత్రి యమదేవుని మాటలు విని కడంగడ భక్తితో అతనిని ప్రసన్నునిగా చేసి ఇట్లనియను. కర్మమననేమి? అదెట్లుండును? దానికి కారణమెద్ది? ఈ దేహి ఎవడు? దేహమేమి? కర్మకు కారకుడెవడు? ఈ దేహి యొక్క జ్ఞానమేది? బుద్ధి ఏది? ప్రాణముల రూపమేది? ఈ ఇంద్రియములేవి? వాని లక్షణమేది? వానికి అధిదేవతలెవ్వరు? భోక్త ఎవడు? భుజింపజేయువాడెవడు? భోగమననేమి? దాని నిష్కృతి ఏది? ఈ జీవుడెవడు? పరమాత్మ ఎవడు? ఇవన్నీ నువ్వు తెలుపుటకు ఈవే సమర్థుడవు. ధర్మరాజిట్లు పలికెను. వేదవిహితమైన కర్మము శుభము, అది మంగళప్రదము. వేదమున చెప్పబడని కర్మ అశుభప్రదము. ఏ కోర్కి ఏ కారణము లేక చేసిన దేవకార్యము కర్మస్వరూపమును రూపుమాపును, అది పరమభక్తి కలిగించునది.
బ్రహ్మభావము కలవాడు ముక్తుడని వేదమందు కలదు. అట్టి వానికి కర్మఫలము లేదు. వాడు ఫలభోక్తగాడు. అతడు నిర్లిప్తుడు. అతడు జన్మ మృత్యు జరావ్యాధి శోక భయరహితుడు. సాధ్వీమ తల్లి, భక్తి రెండు విధములని వేదములందు కలదు. అందు నిర్గుణ భక్తి ముక్తి నొసంగును. రెండవది సగుణ భక్తి, అది హరి సారూప్యమొసంగును. దీనిని పరమ వైష్ణవులు కోరుకొందురు. కర్మ బీజముల ఫలమొసంగువాడు పరమాత్ముడే.
భగవానుడు కర్మస్వరూపుడు, ప్రకృతికి పరుడు. అతని ఈ పరప్రకృతి కారణమైనది. అతడు సృష్టి స్థితి సంహార కర్మములు చేయువాడు. ఈ దేహము నశ్వరమైనది. ఈ విశాల సృష్టికి ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, భూమి మూల కారణములు. దేహి కర్మములు చేయువాడు. అంతర్యామి కర్మలు అనుభవింప చేయువాడు. సుఖదుఖములే భోగ్యములు. ఇవి పరమేశ్వర వైభవములోని భేదములు. నిష్కృతి అనగా ముక్తి అని భావము. సత్తు అసత్తుల భేదమెరుగుట జ్ఞానము. ఇది పలు విధములుగా నుండును. ఘటపటాది విషయములన్నీయును వాసనలకు మూలములు. బుద్ధి అనగా వివేచనా శక్తి. ఇది జ్ఞానమునకు బీజము. ప్రాణము వాయువులలో నొక భేదము. ఇది బలము చేకూర్చును. ఇక మనస్వరూపము వినుము. ఇది ఊహింపరానిది, చంచలమైనది, ఇంద్రియములలో శ్రేష్టమైనది, ఈశ్వరాంశమైనది. దేహుల కర్మములను ప్రేరించునది, దుర్నివారమైనది. ఇది కనరానిది, నిరూపింపరానిది, బుద్ధి భేదము కలది. కన్ను, చెవి, ముక్కు, చర్మము, నాలుక అనునవి ఇంద్రియములు. ఈ జ్ఞానేంద్రియములను మనస్సు ప్రేరేపించును. ఇది జీవునికి అవయవము వంటిది. మనస్సు జీవునకు సుఖము, దుఃఖము, మిత్రము, శత్రువు వంటిది. ఇంద్రియములకు సూర్యుడు, వాయువు, భూమి, బ్రహ్మ మొదలగు వారు అధిదేవతలు. ఈ ప్రాణ దేహములు ధరించువాడే జీవుడు. ఇంకా పరమాత్మ స్వరూపము వినుము. పరబ్రహ్మము సర్వవ్యాపకము, నిర్వాణము, ప్రకృతి పరము, కారణమని చెప్పబడును.
అమ్మాయి, శాస్త్ర సమ్మతముగా నీవడిగినదంతయును తెలిపితిని. ఇది జ్ఞానులకు జ్ఞానరూపము. ఇక నీవు నీ ఇంటికేగుము. సావిత్రి ఇట్లనియను, నా పతిని జ్ఞాన సముద్రుడవగు నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్ళుదును? నా ప్రశ్నలకన్నిటికీ నీ సమాధానములిచ్చుటకు ఇవే సమర్థుడవు. ఈ జీవుడు ఏ ఏ కర్మల వలన ఏ ఏ జన్మములెత్తును, ఏ కర్మము చే స్వర్గము పొందును, ఏ కర్మము చే నరకమొందును, ఏ కర్మము వలన ముక్తి కలుగును, ఏ కర్మము చేత గురుభక్తి కలుగును, ఏ కర్మము చే రోగి అగును, దేనిచే యోగి అగును, దేనిచే దీర్ఘజీవి అగును, అల్పజీవి అగును, ఎట్టి కర్మము చేత సుఖి అగును, ఎట్టి కర్మము వలన సంగహీనుడుగా ఓం ఎట్టి కర్మము వలన అంగహీనుడుగా, చెవిటిగా, గ్రుడ్డిగా, కుంటిగా, ప్రమత్తుడుగా, ఏకాక్షిగా, దొంగ, లోభి, క్షిప్తుడుగా ఎట్లగును? ఎట్టి కర్మఫలమున సాలోక్యము అను సిద్ధిని బడయగలడు? ఏ ఏ కర్మముల వలన బ్రాహ్మణత్వము, తపస్విత్వము, స్వర్గ భోగాధికము, వైకుంఠము కలుగును? భగవానుడా, నిరామయమును సర్వోన్నతమునైన గోలోక ప్రాప్తి ఎట్టి శుభకర్మమున గల్గును? నరకములెన్ని విధములు, వాని సంఖ్యలెన్ని, పేర్లెన్ని, ఎవడేయే నరకములందుగూలును, అందెంతకాలముండును, ఏ పాపకర్మముల మూలమున వ్యాధి కల్గును? ఈ నేనడిగిన ప్రశ్నములన్నిటికీ సమాధానములిచ్చుటకు నీవే సమర్థుడవు. ఇది శ్రీ దేవీ భాగవత మహాపురాణమందలి నవమ స్కందమున నారద నారాయణ సంవాదమున ఇరువది ఎనిమిదవ అధ్యాయము. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః.
ఈ రెండో అధ్యాయాలు విన్నాం, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అధ్యాయాలు.
దీంట్లో ఏమైనా వివరణలు అవసరమైన వాళ్ళు మెల్లగా ప్రశ్నించండి. శ్రీనిధి.
జై శ్రీరామ్ స్వామి. స్వామి, ఈ ఇరవై ఎనిమిదవ అధ్యాయం స్వామి ఒకటి నుంచి పది శ్లోకాలలో భక్తి రెండు విధములని వేదములందు కలదు. అందు నిర్గుణ భక్తి ముక్తి నొసంగును, రెండవది సగుణ భక్తి, అది హరి సారూప్యమొసంగును అని చెప్పి ఉన్నారు స్వామి. ఇవి ముక్తి, ఈ హరి సారూప్యము, ఈ రెండు ఒక్కటే కదా స్వామి. వీటిని సగుణ భక్తి, నిర్గుణ భక్తి అని రెండు రకాలుగా చెప్పారు. దీని గురించిన కొంచెం వివరణ అర్థిస్తున్నాను స్వామి.
ఇది సదేహముక్తి, విదేహముక్తి అని చెప్పి రెండు మాటలు వింటున్నారు కదా.
ఆ స్వామి.
ఈ సదేహముక్తిలో ఎప్పుడు దేహం ఉన్నంతసేపు కూడాను త్రిగుణాత్మకత అనుభవానికి వస్తూ ఉంటుంది. త్రిగుణాలలో సత్వగుణం అనేది ఉత్తమమైనది. సత్వగుణం పూర్ణంగా జ్ఞాన సంబంధమైనది కాబట్టి, సత్వగుణ సంబంధమైనది జ్ఞానం కాబట్టి, సత్వగుణ ప్రధానుడు సత్వగుణ అధినేత శ్రీమన్నారాయణుడు కాబట్టి ఆయన ముక్తి ప్రదాత అని, ముక్తి స్వరూపుడు అని చెప్పి చెప్పబడుతూ ఉన్నాడు. ఎవరైతే పరమజ్ఞానాన్ని పొంది ఈ పరమాత్మ లేదా శ్రీమన్నారాయణుని భక్తి యందు మునిగిపోతూ ఉన్నారో వాళ్ళు తత్స్వరూపాన్ని పొందుతున్నారు తాదాత్మ్యతతో. ఇక్కడ జగత్తు అనుభవంలో ఉండడం అనేది కనిపిస్తుంది అనమాట. కానీ వాళ్ళు నారాయణ రూపులై జగదనుభవాన్ని పొందుతూ ఉంటారు కాబట్టి బద్ధులు కారు. అది కూడా ముక్తి యొక్క ఒక స్వరూపం. సదేహ ముక్తి అనే పేరుతోటి లేకపోతే జీవన్ముక్తి అనే పేరుతోటి చెప్తాం దీన్నే. ఇక విదేహ ముక్తి అంటే ఏమిటంటే, లేదు నిర్గుణ ముక్తి, నిర్గుణ భక్తి అంటే ఏమిటి అంటే గుణాతీతమైన స్థితి, సత్వరజస్తమో గుణాలకు అతీతమైన కేవల సత్వస్థితి. అది చీకటి కాదు, అలా అని ప్రకాశింపజేయడానికి మరొక వస్తువు ఉండదు. ప్రకాశము అని చెప్పి కానీ అప్రకాశం అని కానీ చెప్పటానికి కూడా అక్కడ వీల్లేని కేవల అస్తిత్వం మాత్రమే ఉన్న స్థితి అది. దాన్నే నిర్వాణముక్తి అనే పేరుతోటి, పరమ నిర్వాణం అనే పేరుతోటి, పరమపద ప్రాప్తి అనే పేరుతోటి, వీటన్నిటి పేరుతోటి చెప్తూ ఉన్నాం దాన్ని. అక్కడ పరమాత్మ తనలో తాను ఉండడం అనేది మాత్రమే ఇక్కడ జరుగుతుంది అనమాట. అక్కడ జగదనుభవం అనేది ఉండదు ఆ స్థితి ఎందు. ఈ రెండూ కూడాను ఒకటే.
స్వామి.
ఒకటి జగత్ అనుభవానికి వస్తున్నప్పటికీ కూడాను జగత్తులో బద్ధుడు కాకుండా ఉండడం అనేది జీవన్ముక్త స్థితి. ఇది శ్రీమన్నారాయణుడే సర్వము కారణ కారణము అనే విషయాన్ని గుర్తించి ఇప్పుడు మీరు చెప్పుకుంటున్న మంత్రం యథాపరబ్రహ్మస్తథా హరిహి అనే ఆ మంత్రార్థాన్ని నిరంతరం భావన చేస్తూ శ్రీమన్నారాయణ భక్తిలో మునిగిపోవటం అనేది ఆ సగుణ భక్తికి ఆధారం అన్నమాట, లేకపోతే నిదర్శనం.
స్వామి.
ఇక రెండవది, మీరు ఎన్నో ప్రశ్నలు వేస్తూ ఉన్నారు ఈ దేవీ భాగవతం చదివేటప్పుడు కానీ, ఇతరమైన సద్గ్రంథాలు మనం పఠనం చేసేటప్పుడు కానీ. ఆయా సందర్భాల్లో మీరు వేసే ప్రశ్నలు మీరు ఏ వేదిక మీద నుంచి, అంటే ఏ స్టాండ్ పాయింట్ నిశ్చయం నుంచి వేస్తున్నారన్నది గమనించి ఆ నిశ్చయంలో ఉండే దోషాన్ని తొలగిస్తూ నిర్గుణ భక్తిని, నిర్గుణ స్వరూపాన్ని మాత్రమే స్థాపిస్తూ సగుణ స్వరూపంగా శ్రీమన్నారాయణ స్పృహలో ఉండాలి తప్పితే అన్యమైన స్పృహలో, జగత్ స్పృహలో కాదు మేము ఉండవలసింది. అందువల్ల నా స్వామితో నేను అనే ఆ నినాదాన్ని మీకు ఇస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాను. ఇప్పుడు క్లారిటీ వచ్చిందా?
స్వామి.
సో సగుణము నిర్గుణం అన్నదానికి అర్థం అది. నిజానికి నిర్గుణం కాక సగుణత్వం అనేది అనుభూతి మాత్రమే. అనుభూతి ఎవరైతే దాన్ని దర్శిస్తూ ఉన్నారో అతని సొంతమే కానీ అతనికి అన్యం కాదు కదా.
అవును స్వామి.
కాబట్టి అదేదో ప్రత్యేకంగా ఉందని చెప్పి చెప్పడానికి వీలు లేదు. అందుకనే గీతలో స్వామి చెప్పారు, సాంఖ్యయోగంలో ఒక ఒక శ్లోకం చదివారు అక్కడ ఆయన, నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంత్వనయోస్తత్వదర్శిభిః అని. ఆ శ్లోకానికి అర్థం అదే. ఇప్పుడు మనకు మనకు గ్రంథాల్లో కనిపిస్తున్న అనువాదంతో పాటు మీకు రెండో విధంగా ఉండే అనువాదాన్ని కూడా మీకు నేను చెప్పడం జరిగింది దాంట్లో.
అవును స్వామి.
ఇది ఈ రెండు విధాలుగా వర్తిస్తుంది దీంట్లో అని చెప్పి, అలానే దాని వివరణ కూడా ఇవ్వడం జరిగింది. ఇది అని చాలా కాలం నుంచి దీనికి తప్పుగా తాత్పర్యం రాశారు అని చెప్పి గుర్తుంది కదా అది.
ఆ! గుర్తుంది స్వామి.
సో ఇది సగుణ నిర్గుణ భక్తుల యొక్క స్వరూపము. కేవల బ్రహ్మభావంలో ఉండటం నిర్గుణం, నేను నా నారాయణుడు, నా స్వామి, నా ఈశ్వరుడు అనే భావంలో ఉండటం సగుణ. నీవు నీ ఈశ్వరుడు తప్ప అన్యమైంది లేదు కాబట్టి అక్కడ బంధం లేదు. ఉంటే ఈశ్వరునితోటి బంధం ఉన్నది. నేను నా స్వామి యొక్క ఐశ్వర్యాన్ని అనే భావాన్ని మాత్రమే కలిగి ఉంటాడు భక్తుడు. అక్కడ త్రిగుణాత్మకత అనుభవానికి వస్తున్నప్పటికీ సత్వగుణ ప్రధానంగా ఉంటాడు కాబట్టి అతడు బద్ధుడు కాడు, ముక్తుడే. అతన్నే జీవన్ముక్తుడనే పేరుతోటి, సదేహముక్తుడనే పేరుతోటి చెప్తాం. క్లియరా?
స్వామి బోధపరిచారు స్వామి. జై సద్గురు రామ స్వామి.
తర్వాత నాన్న ఇంకెవరున్నారు? యశోమతి.
జై శ్రీరామ్ స్వామి. స్వామి ఇరవై ఒకటి ముప్పై మధ్యలో చెప్తున్నప్పుడు
ఏమ్మా ఎక్కడ?
ఇరవై ఒకటి ముప్పై శ్లోకాలకి స్వామి,
ఏ ఏ అధ్యాయంలో?
ఇరవై ఎనిమిదో అధ్యాయం స్వామి. ఇక్కడ ఎట్టి కర్మము వలన అంగవి అంగహీనుడుగా, చెవిటిగా, గ్రుడ్డిగా, కుంటిగా, ప్రమత్తుడుగా, ఏకాక్షిగా, దొంగ, లోభి, క్షిప్తుడుగా ఎట్లగును అని అన్నారు స్వామి. ఈ క్షిప్తుడు అనేది తెలియలేదు స్వామి.
క్షిప్తుడు అంటే అలా స్థిరంగా ఒక చోట కదలకుండా ఉండబడి జడు జడత్వం అనే ఒక అర్థం ఉన్నది.
స్వామి
మరొక అర్థం ఏమిటంటే వెలివేయబడ్డవాడు అని కూడా అర్థం. దూరంగా విసిరబడ్డవాడు, వెలి వెలివేయబడ్డవాడు అని కూడా అర్థం అన్నమాట.
స్వామి
అది ఓకే.
అర్థమైంది స్వామి. జై శ్రీరామ్ స్వామి.
ఇంకా నన్ను ఈరోజు నేను మీకు శ్లోకాలు ముందుగానే చదివేశాను. కారణం ఏమిటంటే యూట్యూబ్లో ఇది వస్తుంది కదా, అందులో చూసేవాళ్ళు వినేవాళ్ళకి ఈ శ్లోకాలు వినటం చాలా బోరు కొట్టేస్తుంది. ఈ శ్లోకాలు ఎందుకు మాకు అని కష్టం అనిపిస్తుంది. అందుకని అనువాదం మాత్రమే వినిపిద్దాం అందులో అనే ఉద్దేశంతో శ్లోకాలు నేను ముందుగానే చదివేసేయటం జరిగింది. కానీ సంశయాలు ఇందులో అడగటానికి ఇప్పుడు శ్రీనిధి అడిగినట్లుగా ఇందులో చాలా ఉన్నాయి తెలుసుకోదలుచుకుంటే. ప్రశ్న ఉదయించకుండా సమాధానం చెప్పటం అనేది మొలవని మొక్కకు నీళ్లు పోయటం లాంటిది.
దానివల్ల ప్రయోజనం ఉండదు. అందువల్ల మీరే చెప్పొచ్చు కదా స్వామి అని చెప్పి చాలాసార్లు అడుగుతూ ఉంటారు. మాకు తెలియట్లేదు అడగటం కూడా. కానీ మొలకెత్తకుండా దానికి నీరు పోసి ప్రయోజనమే ఉంది. ప్రశ్న సమాధానాల యొక్క సమాగమమే సంయోగమే జీవుడు దేవుని యొక్క సంయోగం. ప్రశ్న రూపుడై సందేహ రూపుడై జీవుడు అంటే ఈ ఈ జీవితం అంతా ఉంటుంది. నిరంతరం సంశయాలతోటే కొట్టుమిట్టాడుతుంటుంది ఇది. ఈ సంశయాలన్నింటినీ తీర్చుకున్నప్పుడు అతడు దివ్యత్వాన్ని, పరమత్వాన్ని, బ్రహ్మత్వాన్ని అనుభవిస్తాడు. వీళ్ళిద్దరి సమాగమమే గురు శిష్య సమాగమం, వీళ్ళిద్దరి సమాగమమే శివశక్తి సమాగమం. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించి మేము అడగకుండానే చెప్తే బాగుండని అనుకుంటే మేము మొలకెత్తనప్పుడే నీళ్లు పోస్తే బాగుండు అని చెప్పి అన్నట్లుగా అవుతుంది అది. దానివల్ల ప్రయోజనం ఉండదు. బీజమే ఉద్భవించినప్పుడు దానికి నీరు పోసి ప్రయోజనమే ఉంది. కాబట్టి విచారణ చేయండి, చేసి అడుగుతూ ఉండండి, అడిగి సమాధానాన్ని పొందండి. అదే శాంతి స్వరూపం. ఇరవై తొమ్మిదవ అధ్యాయం రేపు చదువుకుంటాం. దీంట్లో సరిపోయిన శ్లోకాలు ఉన్నాయి కాబట్టి ఇక నుంచి శ్లోకాలు ముందుగానే చదువుతాను నేను. అంటే రికార్డ్ స్టార్ట్ అయ్యి రికార్డింగ్ స్టార్ట్ కావడానికి ముందే చదివేస్తాను. ఆ తర్వాత మీరు అనువాదం వినొచ్చు. నిదానంగా చదువుతారు కానీ అనువాదం మీరు ముందుగా విను అనువాదం చదివి ఉంటే ఇప్పుడు కూడా విన్నప్పుడు మీ సంశయాలన్నిటికీ ఒక రూపం ఇచ్చి ఒక ప్రశ్నగా ముందు పెట్టినట్లయితే దాన్ని మనం మాట్లాడుకోవటానికి వీలవుతుంది. శివనాగేశ్వరరావు, ఏంటి సంశయం?
ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. స్వామి, ఏ కర్మము వలన ముక్తి కలుగును? ఏ కర్మము చేత గురుభక్తి కలుగును? ఏ కర్మము చే రోగి యగును? దేనిచే యోగి యగును? కొద్దిగా వివరం చెప్తారా స్వామి?
ఈ ప్రశ్నలు కదా మన శివనాగేశ్వరరావు, ఇప్పుడు నువ్వు అడిగింది అక్కడ అక్కడ ప్రశ్నలు రాసి ఉన్నాయి, ప్రశ్నలే నువ్వు మళ్ళీ చదివి అడుగుతున్నావు.
స్వామి అర్థం కాలేదని అడుగుతున్నాను స్వామి.
ఇప్పుడు యోగి దేనిచే యోగి అగును? ఏ కర్మం చేస్తే యోగి అవుతాడు?
అంటే ఏ పని చేస్తే యోగిగా మారుతాడు.
ఆ, అది స్వామి నేను అడిగేది అట్లా.
ఆ, ఏ- ఆ, ఏ కర్మ చేస్తే అవుతాడో చెప్పాలమంటావా?
ఆ, అది అర్థం కాలేదు స్వామి.
ఆ, అది ఇప్పుడు YamaDharmaRaja ని ఆమె SavitriDevi అడిగింది కదా ప్రశ్న.
అవును స్వామి.
దానికి ఆయన సమాధానం చెప్పబోతూ ఉన్నారు కదా.
అచ్చా, నెక్స్ట్ దాంట్లో వస్తుంది స్వామి.
నెక్స్ట్ దాంట్లో వస్తుంది కదా, మరి ఆయన సమాధానం చెప్తారు కదా దానికి.
సరే సరే స్వామి.
ఓకే.
జై శ్రీరామ్ స్వామి.
సో ఇది సంగతి. జయ సద్గురు రామ్.
జై సద్గురు రామ్ స్వామి.
జై సద్గురు.
జై సద్గురు రామ్ స్వామి.
జై జై సద్గురు రామ్ స్వామి.
జై శ్రీరామ్ స్వామి.
జై సద్గురు రామ్ తండ్రి.